భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నా వాటిలో ఒకటి మాత్రం ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. తమిళనాడులోని చిదంబరం నటరాజ ఆలయం. ఈ దేవాలయం కేవలం భక్తి స్థలం కాదు, అది తత్వం, విజ్ఞానం, ఆధ్యాత్మికత కలయిక. చిదంబరం అంటే జ్ఞానాకాశం. ఇక్కడ నటరాజస్వామి నాట్యరూపంలో ఉన్న శివుడి ప్రతిరూపం. ఈ ఆలయం పంచభూతాలలో ఆకాశతత్వం ని సూచిస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి, చిదంబర రహస్యం అంటే ఏమిటి? దేవాలయం గర్భగృహంలో ఒక చిన్న బంగారు తెర ఉంటుంది. ఆ తెర వెనుక దేవుడు లేరు, కేవలం ఖాళీ స్థలం. అదే రహస్యం. దీని అర్థం, దేవుడు ఎక్కడో విగ్రహంలో ఉండడం లేదు, ఆయన అంతరిక్షంలోనూ మన హృదయంలోనూ ఉన్నాడు. ఈ రహస్యం మనకు చెబుతోంది, దేవుడు బయట కాదు, మనలోనే ఉన్నాడు. ప్రపంచంలో ఇలాంటి ఆలయం మరెక్కడా లేదు. దేవుడి స్థానంలో శూన్యం ని ఆరాధించే ఒకే ఒక్క స్థలం ఇది. అద్వైత తత్వం చెప్పిన సత్యం ఇదే, నువ్వు నేనే, నేనే నువ్వు. శాస్త్రీయంగా కూడా ఇది అద్భుతమే. ఖాళీ స్థలం అనిపించినా అది ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. ఇదే విషయాన్ని ఆధునిక సైన్స్ కూడా అంగీకరిస్తోంది. అందుకే చిదంబర రహస్యం కేవలం ఒక దేవాలయ మిస్టరీ కాదు, అది ఆత్మజ్ఞానానికి మార్గం చూపే తత్వం. చిదంబరం అంటే మనలోని దేవుణ్ణి గుర్తించడం.